భలే అరిచేవి. <laughs> హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ స్వాతి గోదావరి అమ్మాయి. ఈరోజు మేము ఒక మంచి ప్లేస్కి అయితే వచ్చాము. అదేంటో మీరే చూద్దరు కానీ మేమైతే ఇప్పుడే బస్ దిగాము. ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి బస్సు ఎక్కేసి ఇప్పుడు కొంచెం ఒక వాకింగ్ ఒక టెన్ మినిట్స్ పడుతుంది ఆ ప్లేస్కి వెళ్ళడానికి. సో నడుచుకొని వెళ్తున్నాం మేము. ప్లేస్ అంతా కూడా భలే ఉంది, వాతావరణం అయితే చూడండి, ఎవ్వరు లేరు ఇంకా ఇక్కడ. మొత్తం అంతా కూడా కొంచెం ఫారెస్ట్ ఏరియాలా ఉంది. మంచి మంచివి అన్నీ కూడా కొంచెం దూరంగానే కదా పెడతారు సిటీ. టైం అయితే మాకు ఇప్పుడు అంటే లంచ్ చేసేసి అయితే కొంచెం బెస్ట్ కదా అని చెప్పేసి అలా స్టార్ట్ అయ్యాము, దగ్గరే కదా అని చెప్పి. కొంచెం దూరం అయితే ఇంకా పొద్దున్నే స్టార్ట్ అవుతాము. ఇంక వీకెండ్ వచ్చింది అంటే అలాగా సండే కానీ సాటర్డే కానీ ఏదో ఒక్క రోజే, మళ్ళీ టూ డేస్ అంటే మళ్ళీ నెక్స్ట్ డే కొంచెం టైర్డ్ అయిపోతాం కదా, ఒక్కరోజే తిరుగుతాము. ఇంకా అప్పటికప్పుడు అనుకున్నాం అనమాట, ముందుగా అయితే అనుకోలేదు ఎక్కడికైనా వెళ్దామా అనిపించింది. సడన్గా క్లైమేట్ కూడా ఇక్కడ ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటుంది, ఎప్పుడు ఎలా చేంజ్ అవుతుందో తెలియదు క్లైమేట్. కాసేపు ఏమో ఎండ ఉంటుంది, కాసేపు వర్షం ఉంటుంది, కాసేపు ఏమో చల్లగా ఉంటుంది, మారుతూ ఉంటుంది అనమాట. మార్నింగ్ అయితే చాలా చల్లగా ఉంది. సో ఇంకా అందుకని చెప్పి మేము లైట్ తీసుకున్నాము. ఇంక ఇప్పుడైతే బాగానే ఉంది కదా అని చెప్పి స్టార్ట్ అయిపోయాం అనమాట. ఇక్కడ అంతా కూడా ఫార్మ్స్, పొలాలు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎక్కువగా ఉన్నారు ఇక్కడ. లోపల చూసారా చాలా నీట్గా ఉన్నాయి మొత్తం అన్నీ కూడా భలే ఉన్నాయి ఇక్కడ. మా శ్యాంబాబు అండ్ మా హస్బెండ్ ఫ్రంట్ నడుస్తున్నారు. ఇదిగోండి ఇదంతా ఖాళీగానే ఉంది ఫామ్ అయితే. ఇందులో అయితే ప్రజెంట్ ఏమి వేయలేదు. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇంకా పంటలు అన్నీ వేస్తారనుకుంటా, అంటే కొన్ని సమ్మర్లో పండేవి అయితే వేస్తారనుకుంటా. అవి కూడా నేను త్వరలో చూపిస్తాను. స్ట్రాబెర్రీ ఫార్మ్స్ ఇలాంటివన్నీ కూడా చూపిస్తాను నేను. ఇక్కడ చూసారా, ఇదేదో తోట అనుకుంటా. ప్రజెంట్ దీనికైతే ఏమి కాయలు అవి లేవు మరి. ఇదిగోండి ఇక్కడ కూడా చూసారా, ఇవి కూడా ఏదో పొలాలు అనుకుంటుంది. ఇది కూడా ఏదో ఫ్రూట్స్ ఆ టైప్ అనిపిస్తుంది. ప్రజెంట్ అయితే దీనికి కూడా కాయలు లేవు. ఇదంతా కూడా అవే చెట్లు ఉన్నాయి మొత్తం ఇందులో అయితే, ఈ ఫామ్లో అయితే. అండ్ అటైతే ఏదో నాకు వరి పొలంలా కనిపిస్తుంది, అదేంటో దగ్గరికి వెళ్ళి చూద్దాము. ఇదిగోండి చూసారా, ఇదేదో వరి పొలంలా కనిపించింది కానీ వరి పొలం అయితే కాదు ఇది. నాకైతే తెలియట్లేదు నిజంగా, మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదంతా కూడా అదే ఉంది, దీనికి ఏమీ లేవు కూడా నేను చెప్పాలని చెప్పడానికి ఇదేంటి అనేది, కానీ బాగుంది.
ఇటు కూడా అదే ఉంది, కానీ ఇటైతే పెద్ద పెద్దగా ఉన్నాయి మొక్కలు, తెలియట్లేదు. కానీ ఇక్కడ కూడా అదే ఉన్నాయి చూడండి, సేమ్ మొత్తం ఇదంతా కూడా అవే పొలాలు అనమాట. ఆ ఎదరు చూడండి, కనిపించదు కానీ మీకు, నాకు కనిపిస్తుంది. హార్సెస్ ఉన్నాయి రెండు, రెండు గుర్రాలు అయితే ఉన్నాయి అక్కడ. ఇక్కడ అంతా కూడా ఫామ్ ఏరియా అనమాట. బాగుంటాయి ఇక్కడ, చాలా నీట్గా ఉంటాయి. ఆవిడ చూసారా ఫ్రంట్ ఒక ఆవిడ వస్తుంది చూడండి స్కేటింగ్ చేసుకుంటూ. నాకే భయం వేస్తుంది అమ్మా స్కేటింగ్ చేసుకునే వాళ్ళు చూస్తే, పడిపోతారా ఏంటి అనిపిస్తుంది చూడడానికి, అలా ఉంటుంది. కానీ వాళ్ళకి అలవాటు అనమాట. కనిపిస్తుంది చూసారా ఒక ఆవిడ. ఇక్కడ ఏంటో ఎక్కువగా హార్స్లు ఉన్నాయి, మొత్తం ఒక పదిహేను ఉన్నాయి మొత్తం మీద గుర్రాలు. అక్కడ ఒక రెండు ఉన్నాయి, అక్కడ ఒక రెండు ఉన్నాయి, అలా అక్కడక్కడ ఉన్నాయి. చూపిస్తాను ఆగండి ఫ్రంట్కి వెళ్ళాక. మేము వెళ్ళిపోయేది కూడా అదే ప్లేస్, మేము అవి చూసాము. మేమైతే ఆ ప్లేస్కే వెళ్తున్నాము. అక్కడ ఇంకా ఎక్కువ ఉంటాయి చూద్దరు కానీ. సైకిల్ తొక్కడానికి కూడా హెల్మెట్స్ ఉండాలి. చూసారా వాళ్ళిద్దరికి హెల్మెట్స్ ఉన్నాయి తలకి. బైక్కే కాదు, సైకిల్ తొక్కినప్పుడు కూడా ఇక్కడ హెల్మె హెల్మెట్స్ ఉండాలి మ్యాండేటరీ, చిన్నపిల్లలకు కూడా. అయ్యో గుర్రాలు చూసారా ఎంత బాగున్నదో. సో మేమైతే ఇప్పుడు ఈ ప్లేస్కి వచ్చాము. శ్యామ్ పట్టుకుంటావా గుర్రం? శ్యామ్ పట్టుకుంటావా? మా వాడు పరిగెట్టేస్తున్నాడు చూడగానే, గుర్రాన్ని చూడగానే. ఏంటి ఇక్కడ నల్ల గుర్రం, అక్కడ ఎర్ర గుర్రం నీళ్ళు తాగుతున్నాయి. ఇక్కడ చూసారా గుర్రాలు చక్కగా మేస్తున్నాయి, భలే మేస్తున్నాయి గుర్రాలు. ఇక్కడ అంతా కూడా ఇదే ఫామ్ అనుకుంటా కదా,
ఉమ్.
గుర్రాల ఫామ్.
గుర్రం దాని పేరేంటో?
మేస్తున్నాయి.
ఇప్పుడైతే మేము ఆ ఫామ్ లోపలికి వెళ్తున్నాము. లోపల అసలు ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. ఇక్కడైతే బయట చూడండి, గెస్ట్ హౌస్ అనుకుంటా. చక్కగా మొక్కలు అయితే పెంచుకుంటారు. ఎంత బాగా పెంచుకుంటారో పూల మొక్కలు అయితేనే. ఓన్లీ సమ్మర్లోనే ఉంటుంది, వింటర్లో కూడా ఉంటాయి. అంటే మొక్కలు కొంచెం ఇదవ్వకుండా ఉంటాయి కదా, ఇండోర్ మొక్కలు అవి పెంచుకుంటారు. లోపలికి వెళ్ళడానికి అయితే లేదు, ఇక్కడ వెళ్ళనివ్వరు కదా తొందరగా. ఇక్కడ అసలు ఏంటి రూల్స్ అడగడానికి వెళ్ళారు, ఏమన్నారు? సో అక్కడ లోపల ఏదో పిల్లలకి ఆడుకోవడానికి ఉందంట, అక్కడికైతే వెళ్తాం ఇప్పుడు. ఈ గుర్రాలు ఎక్కచ్చు కానీ ఏమో అడగాలి వాళ్ళు ఏమంటారు. సో చూద్దాం ఇప్పుడు అక్కడ ఏముంటుందో పిల్లలు ఆడుకోవడానికి. కానీ బాగుంది ఇలాంటి ఏరియా అయితే చాలా బాగుంటుంది కదా, పీస్ఫుల్గా ఉంది. ఎప్పుడు చూడలేనిది గుర్రాల ఫామ్ అది ఎప్పుడు చూడలేదు కదా, సో చూసినట్టు ఉంది మాకైతే. ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాను. వీళ్ళిద్దరు చూసారా, స్ట్రాలర్ వదిలేశారు. స్ట్రాలర్ వదిలేసి వాళ్ళిద్దరు వెళ్ళిపోయారు ఎదరికి. సో నేను దీన్ని తీసుకొని వెళ్తున్నాను. మా వాడైతే ఫుల్ ఎక్సైట్మెంట్తో ఉన్నాడు. ఇక్కడ చూడండి ఉన్నాయి గుర్రాలు, చూసారా? చూడండి అంతా కూడా గుర్రాలకు పెట్టే మేత అనుకుంటా, గడ్డి ఇదంతా కూడా. <laughs> పెట్టు శ్యామ్, పెట్టు గుర్రానికి. <laughs> భలే చూస్తుంది. <laughs> చెప్పు, హాయ్ చెప్పు దానికి. మరి మేత పెట్టండి. వద్దంట దానికి, ఎక్కువైపోయినట్టుంది, ఆల్రెడీ తినేసినట్టుంది, అందుకు వద్దంట. <laughs> ఓకే, భలే అరిచేవి, <laughs> భలే అరిచింది. <laughs> ఎప్పుడు గేదెల ఫామ్లు ఏ చూడడం తప్ప గుర్రాల ఫామ్ అయితే ఫస్ట్ టైం చూసాం. <laughs> బాబా ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ఏముంది చూడాలి. ఇది చూడండి, లేడీసే హ్యాండిల్ చేసేస్తున్నారు. ఎక్కడెక్కడ నాకైతే జెంట్సే కనపడలేదు, లేడీసే హ్యాండిల్ చేస్తారు వీటిని.
దీనికి ఏంటి జుట్టు వెరైటీగా ఉంది.
ఇప్పుడు చూసారు కదా, నేను చూపించాను ముందు అన్ని రకరకాల గుర్రాలు అయితే ఉన్నాయి. నేనైతే చెప్తున్నాను కదా, ఎప్పుడు చూడలేదు, చాలా వింతగా ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క రకం ఉన్నాయి గుర్రాలు అయితే, అన్నీ ఒక ఒకలా అయితే లేవు. అక్కడ గుర్రం చూసారా మేస్తుంది. ఆ థ్రెడ్స్ ఉన్నాయి కదా చుట్టూ ఇలా గ్రిల్ కట్టారు చూడండి, అదే తాడుల్లాగా. అవి ఏంటంటే కరెంట్ షాక్ కొడుతుంది, పట్టుకుంటే కరెంట్ షాక్ కొడుతుంది. నాకైతే జస్ట్ ఇలా ముట్టుకుంటేనే లైట్కి ఇలాగా జుమ్ అనిపించింది అనమాట.
కింద
అంటే లోపలికి బయట వాళ్ళు అయితే వెళ్ళకూడదంట, అడిగాం మేము అక్కడ, బయట వాళ్ళకి అలౌ లేదన్నారు. చూసారా అక్కడ ఒక్కొక్కలా ఒక్కొక్క గుర్రం ఒక్కొక్కలా ఉన్నాయి. కొంచెం అయితే పొట్టు పొట్టుగా ఉన్నాయన్నమాట గుర్రాలు. నాకు అనిపించింది గుర్రాలు కూడా ఇలా ఉంటాయా అనిపించింది. నేనైతే ఫస్ట్ టైం చూశాను. కొన్ని కొన్ని గుర్రాలు అయితే పొట్టిగా ఉన్నాయి, కొంచెం ఏమో జుట్టు వెరైటీగా ఉంది, అదొకలా ఉన్నాయన్నమాట. బాగున్నాయి క్యూట్గాన. అండ్ మేమైతే ఇంకంతా తిరుగుతున్నాము ఫార్మ్స్ అన్నీ కూడా. ఇక్కడ ఏంటంటే ఒక్కొక్క గుర్రానికి పెద్ద పెద్ద ప్లేసెస్ అయితే అలాగా ఉంచారనమాట. అంటే రెండు ఒకే చోట కొన్ని కొన్ని దగ్గరగా ఉంటే కొట్టుకో కొట్టుకుంటాయనో ఏంటో సపరేట్గా ఉంచారు. ఒక్కొక్క దాన్ని సపరేట్గా అయితే ఉంచారు ఇక్కడ. చాలా బాగుంది. మా ఇంటికి అంటే ఒక ఫిఫ్టీ మినిట్స్ అయితే పట్టింది మాకు రావడానికి, గంట కూడా పట్టలేదు, ఫిఫ్టీ మినిట్స్లో వచ్చేసాము. అంటే జర్నీ అయితే ఫిఫ్టీ మినిట్స్ పట్టింది. ఇంకా అన్నీ తిరిగి చూసుకునేసరికి అక్కడ మళ్ళీ టెన్ మినిట్స్ వాకింగ్ చేసుకొని వచ్చేసరికి ఒక గంట అలా పట్టింది అంతే. ఇంకా అప్పటికప్పుడైతే మేము చూసుకొని వచ్చాము. ఇంక ఇంట్లో అయితే వీకెండే కదా, ఎప్పుడు ఇంట్లోనే కదా అని చెప్పేసి ఇంకా ఎక్కడికైనా వెళ్దామా అంటే ఇలా ప్లాన్ చేసుకొని అయితే వచ్చేసాము మేము. ఇంకా వేరే వాళ్ళని కూడా అడిగాము, ఇంకా వాళ్ళు ఎవరు రాము అన్నారు. క్లైమేట్ అంటే యాక్చువల్గా ఇంటి దగ్గర మేము స్టార్ట్ అయ్యేసరికి కొంచెం చల్లగా వర్షంగా ఉంది, భయపడి రానన్నారు. ఇక్కడ మాకు తెలుసు కదా ఈ క్లైమేట్ సంగతి, ఒక్కొక్కసారి ఒకలా ఉంటుంది. సో అందుకని చెప్పేసి మేము ఇంకా ఏదైతే అదే అవుతుందని చెప్పేసి వచ్చేసాము. అంటే ఇది బయటకు కాబట్టి రాము అన్నారనమాట. అంటే వర్షం వచ్చినా సరే ఇంకా ఏమి ఉండదు కదా, సో అందుకని చెప్పేసి మేమైతే వచ్చేసాము. ఇక్కడ చూడండి, ఇది ఒక్కటే ఎంత ప్లేస్లో తిరుగుతుందో చూడండి, ఎంత వెరైటీగా ఉందో. ఇలా జుట్టు వేసుకొని ఫ్రంట్, నేనైతే ఫస్ట్ టైం చూసాను ఇలాంటి గుర్రాలు వెరైటీ వెరైటీగా.
హ్మ్. హ్మ్.
పొట్టి గుర్రం అనమాట ఇదైతే. ఎలా ఉందో చూడండి, ఎదర ఇలా జుట్టు వేసుకొని వెరైటీగా ఉంది.
రాలేదు.
ఫ్రీగా అనమాట. అంటే అక్కడే వాటికి గడ్డి అదే ఏదో అంటారు కదా మేత, అక్కడైతే వేసేస్తున్నారు, ఇంకా అవే తినుకుంటూ ఉంటున్నాయి.
అది కూడా వీళ్ళ కోసం వచ్చినట్టుంది.
బాగా మెయింటైన్ చేస్తున్నారు, నీట్గా క్లీన్ చేసేసి ఎప్పటికప్పుడు. చాలా మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంది ఇక్కడ. ఆవుల ఫామ్ అవి కూడా చాలా బాగుంటాయి, అది కూడా మేము ట్రై చేయాలి వెళ్ళడానికి. అక్కడ కూడా ఆవుల ఫామ్ అయితే చాలా నీట్గా మెయింటెనెన్స్ చేస్తారంట ఇక్కడ. మా వాడైతే అసలు ఉండట్లేదు, దానికి వెళ్ళి ముట్టుకుంటాను అంటున్నాడు. ఆ త్రు ఆ తాళ్ళేమో ఇలా ముట్టుకుంటేనే నాకు కొంచెం కరెంట్ షాక్ కొట్టినట్టు అయింది.
గుర్రాల Farm అయితే చూసేసాము. ఒక్కొక్క దానికి కొంచెం కొంచెం స్థలం అయితే కేటాయించారు వాళ్ళు, అన్నీ ఒకే చోట ఉంచలేదు. సో మేమైతే ఇంకా అంతా తిరగలో చాలా ఉన్నది కానీ కొంచెం తిరిగేసి వచ్చేసాము.
ఇక్కడ ఓన్లీ జస్ట్ చూడడానికి మాత్రమేనంట. మేమైతే ఇప్పుడు చిన్న రివర్ ఉంది, ఆ రివర్కి అయితే వచ్చాము ఇక్కడ దగ్గరలోని.
ఇక్కడ జర్మనీలో అయితే ఎక్కువగా రివర్స్ అయితే ఉంటాయి. ఎటు చూసినా రివర్ సైడ్లు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇదైతే మరీ చివరకు ఉంది. మొత్తం బోట్లు అన్నీ కూడా ఇటే వస్తున్నాయి స్లోగా ఒక్కొక్కటిని. అంతగా ఏం లేదు, జస్ట్ కాలువలా ఉందంతే.
వెళ్దాం.
నాకైతే భయం వేసేస్తుంది. మా వాడైతే అటు ఇటు తిరిగేస్తున్నాడు వాటి నోట్లో చేయి పెట్టేసి అదిని. <laughs> ఇక్కడ చూడండి, ఇది ఒక్కటైతే మహా అరుస్తుంది, గట్టి గట్టిగా అరుస్తుంది, మామూలుగా అరవట్లేదు. అక్కడెక్కడికో వినపడుతుంది దీని సౌండ్ అయితే. ఇక్కడ ఈవిడ చూడండి, ఆ గుర్రాన్ని చాలా నీట్గా క్లీన్ చేస్తుంది. ఇది ఒక్కటే కాదు, అందరూ అలాగే క్లీన్గా నీట్గా చేస్తున్నారు. ఇక్కడ కాలు ఎత్తేసి దానికి కాలు కింద ఏమైనా ఉంటే మొత్తం అంతా తీసేసి నీట్గా క్లీన్ చేసేస్తున్నారు. చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఎప్పటికప్పుడు వాటి వేస్టేజ్ అది ఎత్తేసి నీట్గా క్లీన్ చేస్తున్నారు. దీని పేరైతే ఇదనమాట, షావెన్ ఆఫ్ అంట. ఈ జర్మన్ పేర్లు మనకి చాలా కష్టం నోరు తిరగడం అయితేని. <laughs> సో ఇదన్నమాట. మేమైతే ఇంక ఇంటికి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. అయిపోయింది మొత్తం అంతా కూడా. ఇంకా ఉన్నది చాలా ఉన్నది, అక్కడక్కడ అక్కడక్కడ ఉన్నాయి. అంతా తిరగడం అంటే కష్టం కదా. మేము ఇంకా కొంచెం వరకు అయితే తిరిగేసి వెళ్ళిపోతున్నాము. కొంచెం చూస్తే చాలు కదా, ఇంకా అంతా ఒకేలా ఉంటుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి వెళ్ళిపోతున్నాము. మొత్తం అటేంటి ఇటేంటి, ఇంకా అటు సైడ్ ఇటు సైడ్ కూడా అవే ఉన్నాయి. ఇదే ఫామ్ అనమాట.
చుట్టూ అయితే ఇంకా వెళ్ళడానికి లేదనమాట. కరెంటుది ఇలా పట్టుకుంటేనే షాక్ కొడుతుందని చెప్పాను కదా, అలా కట్టేశారు మొత్తం చుట్టూని.
చూసారు కదా గుర్రాల ఫాము, నేనైతే ఫస్ట్ టైం చూశాను. గేదెల ఫాము, ఆవుల ఫాములు ఇవి చూశాను, కానీ ఇదైతే ఫస్ట్ టైం చూశాను. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో మేమైతే ఇప్పుడు స్టార్ట్ అయిపోతున్నాం ఇక్కడ నుంచి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.